నెల్లూరు నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు కొట్టే వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా మూడవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ఏసీ సుబ్బారెడ్డి, రూరల్ నియోజకవర్గ జనసేన నాయకులు నాగశెట్టి మురళీకృష్ణ, నెల్లూరు అర్బన్ నియోజకవర్గం నాయకులు ప్రసాద్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం జనసేన నాయకుడు రాము చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సరే స్వామి, నాలుగు గంటలకు వస్తాను.
సైడ్ వచ్చాడు, సైడ్ వచ్చాడు, సైడ్ వచ్చాడు, అందరు ఇటు వచ్చాడు.
మెగాస్టార్ చిరంజీవి యువసేనగా ప్రారంభమై రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో మరియు వారి సహచర బృందం సభ్యుల సభ్యు సభ్యుల ప్రోత్సాహం, అన్నింటికీ మించి స్థానికుల యొక్క ఆశీర్వాదంతో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి రుక్మిణి సమేత శ్రీకృష్ణ భగవానులు వారి ప్రతిమని ప్రతిష్ఠ చేసి నాలుగు రోజుల పాటు జరిగేటటువంటి ఉత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు దశమి తిథి నాడు పేదలకి, అన్నార్తులకి ఆకలి బాధను తీర్చేదానికి ఎంతో పవిత్రమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇదే విధంగా ఆ దేవదేవుడు నిరుడు సంవత్సరం కంటే ఈ సంవత్సరం వరుణ దేవుడి రూపంలో ఆశీర్వదించినట్లుగా పై సంవత్సరం వీరికి పడ్డ కష్టానికి, ముప్పై సంవత్సరాలు పడ్డ కష్టానికి అసలైన పని సేవ, సేవ అనండి, పని అనండి, బాధ్యత అనండి, ఏదైనా అనండి, వారికి సముచిత స్థానం ఆ దేవదేవుడే కల్పిస్తాడు. వారి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోనే ఆ వాక్కు బయటికి వస్తుంది అని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ నమ్ముతూ నన్ను ఈ కార్యక్రమం పవిత్రమైనటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకించి వారికి నా వందనాలు తెలుపుకుంటూ సెలవు.